తెలంగాణలో మొదటి దశ సర్పంచ్ ఎన్నికలు ముగిసినాయి. ఇక వారి యొక్క భవితవ్యము బ్యాలెట్ బాక్సులో నిక్షిప్తమై ఉన్నది. దాదాపుగా తొలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా 3834 సర్పంచ్ స్థానాలకు 12,960 మంది, 12,960 మంది, అదేవిధంగా 27,628 వార్డులకు 65,455 మంది పోటీలో నిలిచి ఉన్నారు. ఇక సాయంత్రం 5 గంటల సమయంలో ఈ రోజు వారి యొక్క భవితవ్యం తేలనుంది. 5 సంవత్సరాల పాటు గ్రామ ప్రథమ పౌరుడిగా ఉండి అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు ఎవరైతే చేరవేస్తారో వారు తమ గ్రామ సర్పంచ్గా ఓటర్లు ఎన్నుకోవడానికి అంతా కూడా తమ యొక్క ఓటును బ్యాలెట్ బాక్స్లో నిక్షిప్తమై చేసి ఉన్నారు. ఇక నల్గొండ జిల్లా వ్యాప్తంగా వస్తే నల్గొండ, చండూర్ రెవెన్యూ డివిజన్ల వ్యాప్తంగా 14 మండలాలలో 318 గ్రామ పంచాయతీలకు 2800 వార్డులకు ఎన్నికలు కొనసాగాయి. ఈ నల్గొండ జిల్లా వ్యాప్తంగా నల్గొండ, చండూరు రెవెన్యూ డివిజన్లలో ప్రశాంతంగా ఇప్పటి వరకైతే ఎన్నికలు జరిగినాయి. 318 గ్రామ పంచాయతీలకు 2800 వార్డులకు ప్రశాంతంగా చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు మినహా నల్గొండ జిల్లా వ్యాప్తంగానైతే ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా జరిగినాయి. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నైతే 189 మండలాల్లో ఎన్నికలు జరిగినాయి. దీనికి సంబంధించి అంటే ఇప్పుడు ఇప్పటికే మనం చూసాము, చాలా చోట్ల కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అంటే ఎన్నికల సంఘ నియమావళి ఎవరైతే అధిగమించారో వాళ్ళకి కఠినమైన చర్యలు జిల్లా ఎస్పీ ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. అదేవిధంగా మొత్తానికైతే 100 మీటర్ల పరిధిలో ఉన్న వారికి మధ్యాహ్నం 1 గంట తర్వాత కూడా వారికి సమయం ఇవ్వనైనది. వారు తమ ఓటును స్వేచ్ఛాయుత వాతావరణంలో జరుపుకోవడానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఈసారి ఒక వినూత్నమైన ప్రయోగం చేసింది ఎన్నికల ఓటు వేసే అవకాశం కల్పించింది. నోటా గనక ఓట్లు అధికంగా వచ్చినప్పటికీ కూడా రెండో స్థానంలో ఎవరైతే ఉంటారో వారిని విజేతగా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈసారి ఒక వినూత్నమైన ప్రయోగం రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రవేశపెట్టింది. ఇదివరకు ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ మాత్రమే ఆ నోటా అనేది ఛాన్స్ ఉండేది. ఈసారి మాత్రం అది కూడా ప్రవేశపెట్టడం చూసింది. అదేవిధంగా 14 రకాల ఐడి కార్డ్స్తో రాష్ట్ర ఎన్నికల సంఘం ఓటర్లు తమ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా ఓట్లు జరుపుకునేందుకు ఆ ఎలక్షన్ ఐడి కార్డుతో పాటు 14 రకాల ఐడి కార్డ్స్ని కూడా ఈసారి వారికి అంటే ఈ 14 రకాల కార్డులలో ఏ కార్డు ఉన్నా కూడా తమ ఓటు హక్కును వినియోగించడానికి అవకాశం కల్పించింది. ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లాలో మొదటి దశలో ప్రశాంతంగా ఓటింగ్ ప్రక్రియ ముగిసింది. ఇక సమయం 5 గంటల సమయంలో ఇంకా మరికొద్ది గంటలలోనే భవితవ్యం తేలనుంది. ఇప్పుడు మనతో పాటు ప్రజెంట్ మనం నల్గొండ మండలం, తిప్పర్తి మండలం తాందారేపల్లి పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎన్నికల సరళిని మనతో పాటు పంచుకోవడానికి ఏ విధంగా జరిగింది, ఎంత పర్సంటేజ్ నమోదైంది, మనకు వివరాలు తెలియజేయడానికి ఆర్ఓ గారు ఉన్నారు. చెప్పండి, ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ముగిసింది, టైం అయిపోయింది, ఇంకా మరి కొద్ది గంటల్లో రిజల్ట్ రాబోతుంది. ఇప్పటి వరకు ఎంత శాతం నమోదు?
ఇక్కడ ఇప్పటివరకు ఒక 91.6% అంటే దాదాపు 92% అనుకోవాలి. 91.6% నమోదైంది పర్ ఓటర్.
ఓకే,
మొత్తం 1227కి 91%, 91.6%.
మొత్తం ఓట్లు ఎన్ని నమోదైనాయి?
1227 ఓట్లు. 1227కు 1124 ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అంటే దాదాపు 91.6%, 60%.
ఓకే, అంత సిబ్బంది ఈ పోలింగ్ స్టేషన్లో ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారండి?
ఇక్కడ 8 వార్డులు ఉన్నాయి. 8 వార్డులలో 8 మంది పీఓలు, 8 మంది ఓపీఓలు, తర్వాత పోలీస్ సిబ్బంది, ఆ తర్వాత మైక్రో అబ్జర్వరు, ఇంకా కొంతమంది సిబ్బంది అంటే మామూలుగా వర్క్ చేయడం కోసము సిబ్బంది కూడా ఇక్కడ వంట చేసే వాళ్ళు కానీ మిగతా వాళ్ళు అంతా కూడా తమ తమ పనులు చేయడం జరిగింది.
ఓకే, ఇట్లా అంటే ఈ ప్రక్రియ మొత్తం ఎలా జరిగింది? ఏమైనా సంఘటనలు చోటు చేసుకున్నాయా? ఏమైనా ఎట్లా ఏం చెప్తారు?
ఓటింగ్ ప్రక్రియ కరెక్ట్గా 7 గంటలకు, 7 గంటల లోపే ఏజెంట్లు రావడం జరిగింది. వాళ్ళకు చూయించి అన్ని ఓటింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. 1 వరకు ప్రశాంతంగా జరిగింది. ఇప్పటి వరకు ఎలాంటి గొడవలు లేవు. దాదాపుగా అన్నీ కూడా 1కి బ్యాలెట్ బాక్స్లు అన్నీ కూడా సీల్ చేయడం జరిగింది. అవన్నీ కూడా కౌంటింగ్ చేసేటటువంటి రూమ్కి చేరవేయడం జరిగింది. ఇక మేము ఇక్కడ వీళ్ళు పిఓ వాళ్ళు సిబ్బంది భోజనాలు చేసిన తర్వాత కౌంటింగ్ 2 గంటల తర్వాత కౌంటింగ్ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఎవరు అంటే వార్డ్స్దా సర్పంచ్దా ఎవరిది ఓట్ల లెక్కింపు ఉంటుంది?
ఫస్ట్ వార్డు మెంబర్లది ఉంటుంది. 1 నుంచి మొత్తం 8 వార్డులు కాబట్టి 1 నుంచి 8 వరకు ఒకటి తర్వాత ఒకటి వార్డు మెంబర్ల లెక్కింపు ఉంటుంది. వాళ్ళ ఫలితాల ప్రకటన వెంటనే ఉంటుంది. చివరికి సర్పంచ్ ఎన్నిక ఓటు ఫలితాలని అంటే లెక్కింపు, సర్పంచ్ ఓట్ల లెక్కింపు తర్వాత ఫలితాన్ని ప్రకటించడం జరుగుతుంది. అంత సజావుగా ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా ఉంది. అది కూడా ప్రశాంతంగా జరిగితే ఉప సర్పంచ్ని కూడా వెంటనే వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఉప సర్పంచ్ ఎన్నికకు ఉప సర్పంచ్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది.
ఓకే, రైట్. ఇది మొత్తానికైతే తిప్పర్తి మండలం తాందారేపల్లి పోలింగ్ స్టేషన్లో ఇప్పటి వరకు 92%, దాదాపుగా 92% ఓటింగ్ శాతం నమోదైంది. ఇంకా ఎటువంటి అవాంఛనీయ సంకుండా పోలీసు కూడా గట్టి బందోబస్తు నిర్వహించింది. ఆ 92% దాదాపు అంటే 92% చెప్పుకోవచ్చు. ఇక దాదాపుగా ఇది చాలా ఓటింగ్ శాతం అనేది ఎక్కువ మోతాదులో నమోదైనట్టుగా చెప్పుకోవచ్చు. ఇదే తరహాలోనే గ్రామంలోని ఓటర్లందరూ కూడా తమ పనులు అంటే ఉదయాన్నే వ్యవసాయ పనులకు వెళ్తుంటారు కాబట్టి ఓటు వేసిన అనంతరమే వ్యవసాయ పనులకు వెళ్ళడం జరిగింది. 92% దాదాపుగా ఎక్కువ మోతాదులో నమోదైనట్టుగా ఆర్ఓ గారు చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇదే తరహాలో నల్లగొండ జిల్లా వ్యాప్తంగా పల్లెల్లో కూడా ఇదే శాతం నమోదుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇంకా మరికొద్ది గంటలలో మాత్రమే 5 గంటల సమయానికి ఇంకో కొద్ది మాత్రమే సమయం మిగిలి ఉంది. వారి యొక్క భవితవ్యం ఓటర్లు అంటే ఎవరైతే వార్డులు ఉన్నాయో 27,628 వార్డుల యొక్క భవితవ్యం, అదేవిధంగా 3,834 సర్పంచ్ స్థానాలకు రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క భవితవ్యం అనేది బ్యాలెట్ బాక్సులు నిక్షిప్తమైంది. మరికొద్ది గంటల్లోనే ఫలితం వెల్లడనుంది. ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారు, ఎవరిని తమ గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు, ఎవరైతే 5 ఏళ్ల పాటు తమకు మంచిగా ఉంటారో వారి యొక్క వారిని ఎన్నుకోవడానికి సర్వం సిద్ధం చేసినటువంటి ప్రక్రియ. ఈ మొత్తానికి అయితే తాందరపల్లి పోలింగ్ స్టేషన్ వద్ద అయితే ప్రశాంతంగా జరిగింది. 92% జరగడం చాలా రేరు. ఇదంతా కూడా మొత్తానికైతే పోలీసు బందోబస్తు, రాష్ట్ర ఎన్నికల సంఘం ఇద్దరి సమన్వయంతో ప్రశాంతంగా మొదటి దశ ఎన్నికలు పూర్తయినాయి. ఇక రెండవ దశ ఎన్నికలు డిసెంబర్ 14న జరగనున్నాయి. ఇప్పటికే దానికి కూడా అన్ని ఏర్పాట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం కావచ్చు, రాష్ట్ర పోలీస్ శాఖ వారు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక డిసెంబర్ 17న కూడా మూడవ దశ ఎన్నికలు జరుగున్నాయి. మొదటి దశ ఎన్నికలు అయితే రాష్ట్ర వ్యాప్తంగాతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా చాలా చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు మినహా చాలా ప్రశాంతంగా వాతావరణంలో జరిగినాయి. పర్సంటేజ్ కూడా దాదాపు మనం ఇంత ముందుకే కాజీరామారం గ్రామం మరియు అదేవిధంగా దండంపల్లి గ్రామాలలో కూడా దాదాపు 11:30 ప్రాంతంలోనే 70% నమోదైంది. అంటే ఇక్కడ తాందారపల్లి పోలింగ్ స్టేషన్లో కూడా 92% నమోదైంది. అంటే పల్లె ఓటర్లంతా కూడా చాలా ఉత్సాహంగా తమ సర్పంచ్ని ఎన్నుకోవడానికి ముందుకు కదిలొచ్చారని చెప్పవచ్చు. ఇది మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఓటింగ్ సరళి ఈ విధంగా ఉంది. నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రశాంతంగా జరిగినటువంటి పరిస్థితి. చూద్దాం మరి ఏం జరిగింది. డిసెంబర్ 14, డిసెంబర్ 15 కూడా ఇదే తరహాలో జరగాలని అటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, పోలీస్ శాఖ, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. ఇదే విధంగా కొనసాగాలని 2K media కూడా ఆకాంక్షిస్తుంది. వీడియో జర్నలిస్ట్ క్రాంతితో సాగర్, తాందారపల్లి పోలింగ్ స్టేషన్ నుండి.